హలో అండి, ముందుగా మీ అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో అయితే ఒక చిన్ని మినీ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఉదయం లేవగానే ఇక్కడ నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. లంచ్ బాక్స్ కోసం అయితే ఇక్కడ నేను మునక్కాడ సాంబార్ అండ్ అలాగే పొడులన్నీ కూడా వేసి క్యాప్సికమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంట్లో అందరూ వెళ్ళిపోయి హడావిడంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత బాబా కోసం అయితే ఇక్కడ సిరా నైవేద్యం అయితే చేయడం స్టార్ట్ చేశాను. ముందుగా ఈ రెసిపీ కోసం అయితే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకొని నేతిలో అయితే బాగా వేయించానండి, కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు. ఆ తర్వాత సేమ్ కడాయిలో ఇంకాస్త నెయ్యినైతే యాడ్ చేసుకొని దీంట్లోకి రవ్వను కూడా వేసుకుంటున్నాను. రవ్వ ఎంత ఎక్కువ నేతిలో అయితే వేగితే అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా నేను హై ఫ్లేమ్లో కాకుండా చాలా సన్నటి మంట పైన పెట్టయితే చేశాను. ఇది పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫైనల్గా ఏ కప్తో అయితే నేను రవ్వను తీసుకున్నానో అదే కప్తో అయితే షుగర్ కూడా యాడ్ చేశాను. దీంట్లోకి నేను ఇలాచీ పౌడర్ని కూడా వేసానండి. సో ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. చివర్లో ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకున్నాను. ఈ రెసిపీ మీకు తెలీదు అని కాదు, జస్ట్ ఎవరైనా చూసి తెలుసుకుంటారేమో అని రెసిపీని కూడా నేను వీడియోలో షేర్ చేశాను. నైవేద్యం అయిన తర్వాత నా నిత్య దీపారాధన కంప్లీట్ చేసేసుకొని త్వరగా అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళిపోయాను. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.